రెడ్డి గారు అన్నిటికీ సిద్ధం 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 అని చెప్పి రాష్ట్రం అంతా పెద్ద పెద్ద ఫ్లెక్సీలు పెడుతున్నాడు. అంటే ఎలక్షన్కి యుద్ధానికి సిద్ధమనా లేదా ఎలక్షన్లో ఓడిపోవడానికి సిద్ధం అనేది అర్థం కావట్లేదు. అంటే సిద్ధం దేనికి? యుద్ధానికి సిద్ధం అవుతున్నావు, ఏ విషయంగా సిద్ధం అవుతున్నావు? ప్రజలకి నువ్వు ఏం చేసావని సిద్ధమయ్యావు? నువ్వు సిద్ధం అంటే బాధుడే బాధుడికి సిద్ధమా నెక్స్ట్ ఇయర్ నెక్స్ట్ ఎలక్షన్లో? పోనీ రోడ్లు దారుణంగా ఎట్లున్నాయంటే మామూలుగా నైన్టీన్ ఫార్టీ టూలో ఇంగ్లీష్ వాళ్ళు వదిలేసి వెళ్ళిపోయినారు చూడు, అప్పుడు ఉన్నట్టున్నాయి రోడ్లు ఇప్పుడు. ఈ అసలు నేను చిన్నప్పుడు యాభై సంవత్సరాలు నాకు ఎప్పుడూ లేవు ఈ మాదిరి రోడ్లు. దానికి సిద్ధమా? ఆడవాళ్ళకి అసలు రక్షణ ఉందా మన రాష్ట్రంలో? అసలు ఆడవాళ్ళకి రక్షణే లేదు. అసలు రక్షణ చే రక్షణ లేకుండా చేయడానికి సిద్ధమా? అసలు ఇది దళితుల మీద దాడికి అంటే చంపేసి శవాలని తీసుకొచ్చి డోర్ డెలివరీ చేయడానికి మేము సిద్ధంగా ఉండాలి. అంటే మీ చేతుల్లో సావడానికి మేము సిద్ధంగా ఉండాలనా? ఏంటి సిద్ధం? దేనికి సిద్ధం? దేనికి బోర్డులు హోర్డింగు ఏంటి నాకు అర్థం కాలేదు. ఏం చేశారని సిద్ధంగా ఉండాలి? ఏం చేస్తారని సిద్ధంగా ఉండాలి? చెత్త పన్ను, చెత్త మీద వేసిన ముఖ్యమంత్రి పన్ను మన పన్ను, మన చెత్త మనమే. మన మామూలుగా మున్సిపాలిటీ వాళ్ళందరూ ఉంటారు. ఇప్పటి వరకు చెత్త పన్ను వేసిన ముఖ్యమంత్రిని అయితే I did not see, ఇంతవరకు చూడలేదు. కానీ ఇప్పుడు చెత్త పన్ను కూడా వేయించడానికి అంటే వేసేదానికి మీరు సిద్ధం, ఇక్కడ మీ మీద బాధించుకోవడానికి వేయించుకోవడానికి మేము సిద్ధంగా ఉండాలి. మీరు ఏం చేయడానికి సిద్ధం అనమంటున్నారు? ప్రతిదానికి సిద్ధం సిద్ధం అని ఇలా చేయబెడతారు, ఇలా అంటారు. ఏంది థమ్స్అప్ సింబల్ ఏంది, ఈ బెదిరింపు చూపులు ఏంటి, మాకు ఏంటి ఇది? మన రాష్ట్రాన్ని మరో బీహార్ చేయడానికి మేము సిద్ధంగా ఉండాలా, లేకపోతే మీరు మరో బీహార్ చేయడానికి సిద్ధంగా ఉండాలనేది కూడా అర్థం కావట్లేదు. మీరు ప్రతి దాంట్లో సిద్ధం సిద్ధం, యుద్ధానికి సిద్ధం, దేనికి సిద్ధం అర్థమే కావట్లేదు. ఈ సిద్ధం ఏంటి? ఇక పోలవరం కాడికి వస్తే పోలవరాన్ని చిన్నగా గోల గోల గోలవరం చేసేసారు. పోలవరం కాస్త గోలవరం అయిపోయింది. పోలవరాన్ని ఏమన్నా సిద్ధంగా మీరు సిద్ధం కరెక్టే, పోలవరాన్ని కంప్లీట్ చేయడానికి ఏమన్నా ఉందా లేదా? దేనికి సిద్ధం? పోలవరాన్ని సర్వనాశనం చేసేదానికి మేము సిద్ధం లేము. మాకు పోలవరం కట్టే నాయకుడు కావాలని మేము యుద్ధానికి సిద్ధం అవుతున్నాం. టైటిలింగ్ సిస్టమ్ అని పెట్టారు. మా పొలానికి సేఫ్టీ లేదు, పెద్దలు తరతరాల నుంచి వచ్చిన ఆస్తికి లేదు. కర్మజాలం మేము ఏదైనా రిజిస్ట్రేషన్ చేసామనుకో అవి కూడా బ్యాంకులు మీ దగ్గరే పెట్టాలి సచివాలయంలో అంటున్నారు. దేనికి దేనికి ఇవన్నీ దేనికి? మా ఆస్తికి లేదు, మా ఇంట్లో పిల్లలు బడికి పోయి ఇట్లా తిరిగి వస్తారనేది లేదు. గంజాయి రాష్ట్రం కంటే ఘోరంగా మార్చేశారు మన రాష్ట్రాన్ని. ఆ పుంగనూరులో చూస్తే ఎంత విచిత్రంగా, ఎంత అసలు ఈ రాష్ట్రంలో అంబేద్కర్ రాజ్యాంగం నడుస్తుందా లేకపోతే రాజారెడ్డి రాజ్యాంగం నడుస్తుందా, పుంగనూరులో మాత్రం ప్రత్యేకంగా పెద్దిరెడ్డి రాజ్యాంగం నడుస్తుంది అనేది కూడా అర్థం కావటం లేదు. ఆ ఊర్లో ప్రజలకి మాన ప్రాణాలకి లేదు. మధ్యాహ్నం ఏదైనా ఒక మీటింగ్ పెట్టుకున్నామంటే మీటింగ్కి పర్మిషన్లు ఉండవు. ఆ పోలీసు వాళ్ళు చూస్తే పబ్లిక్ని చెప్పుతో కొడతారు. తర్వాత వచ్చి ఏదైనా ఇది చేస్తే అణిచివేత, అరాచకం, నీచం, నికృష్టం, దరిద్రం. ఏంటిది? ఇంతకుముందు గతంలో ఇంతవరకు ఇప్పటి వరకు ఎంతోమంది సీఎంలు మనం చూసింటాం. ఐదు సంవత్సరాలకు ఒకసారి మారుతారు. ప్రతి సీఎం ఐదు సంవత్సరాలకు ఒకసారి మారాల్సిందే. కానీ ఎప్పుడు బాగా పరిపాలిస్తే ముప్పై ఐదు సంవత్సరాలు ఉంటాడు. ఇప్పుడు నువ్వేమో ఈ నాలుగున్నర సంవత్సరాలు మాకు ముఖం వాసిపోయింది, ఇప్పటికే అన్నీ వాసిపోయాయి ప్రజలకి. భారాలు కాదు, ఈ కాదు, ఏది ఒక్కటి ఒక్కటి ప అసలు దేనికి సిద్ధంగా ఉండాలి? మేము ఓడించడానికి సిద్ధంగా ఉండమంటారా, మీరు ఓడిపోవడానికి సిద్ధంగా ఉండారా అనేది అర్థం కావట్లేదు. నేను సిద్ధం, నేను సిద్ధం, నేను సిద్ధం. ఇక్కడ ప్రజలు కూడా మేము సిద్ధంగానే ఉన్నాం మిమ్మల్ని ఓడించేదానికి. అర్థమైంది కాదు. ఈసారి జరగబోయే శృంగభంగం కానీ పరాభవం కానీ నూట యాభై ఒకటి వచ్చిందని చెప్పేసి మీరు ఎంత విర్రవీగినారో ఆ రికార్డు బ్రేక్ ఈసారి అయిపోతుంది మీకు. ఎందుకంటే పదిహేను పన్నెండు వచ్చే అవకాశం కూడా ఉంది మీకు. ఇప్పటివరకు మీరు ఎరగబడి, పగలబడి, తెగబడి, తిరగబడి ఏదేదో చేశారు అసెంబ్లీలో. ఈసారి ఆ శృంగభంగం ఎలాగుంటుందంటే, ఆ ఘోరం ఎలాగుంటుందంటే, ఈ ఇప్పటి వరకు చరిత్రలో ఏ ఇండియాలో రానన్ని సీట్లు వస్తాయి మీకు. అంటే ఐదు ఆరు సింగిల్ డిజిట్స్, అంతకంటే అవమానం ఏముందండి? సింగిల్ డిజిట్ మీరు చేసిన ఏం చేశారని మీకు నూట యాభై ఒకటి ఇచ్చారు. ఆ రోజు ఏదో చేస్తారని ఇచ్చారు, కానీ మిమ్మల్ని చూశాక ఏం చేశారు? అందుకే నూట డెబ్బై ఐదులో ఆ వారం డెబ్బై ఐదు దులిపేసి పదిహేడు ఇస్తారా, లేకపోతే మధ్యలో దులిపేసి పదిహైదే ఇస్తారా అనేది ఇప్పటి వరకు తెలియట్లా. ఇక ముందు చాలు మే మీరు చేస్తా ఉంటే మేము చూస్తూ ఉండాలి. ఇసుక దందాకి సిద్ధంగా ఉండాలా ఈ రాష్ట్రం? రాజధాని లేని రాష్ట్రంగా మీరు చేసిన దానికి మిమ్మల్ని ఓడించడానికి మేము సిద్ధంగా ఉండాలా? అసలు దేనికి సిద్ధం మీరు? యుద్ధానికి మేము సిద్ధం, మీ మీద దాడి, మీ మీద మిమ్మల్ని ఓడించడానికి మేమే సిద్ధం. పిచ్చి పిచ్చి బ్రాండ్లు తాగడానికి సిద్ధంగా ఉండాలా మేము? బూమ్ బూమ్ డామ్ డామ్ డిస్క్ డిస్క్ ఏంది ఈ బ్రాండ్లు? ఏంది సారాయి బ్రాండ్లు, మందు బ్రాండ్లు, బీర్ బ్రాండ్లు ఇప్పటివరకు ఉన్నాయి? ఏదో మెక్డాలు అది ఇది ఉన్నాయి అంతకుముందు గతంలో మనం చూస్తా ఉన్నాం. ఇవన్నీ చేసి సగం మంది సావడానికి సిద్ధమైపోయారు. మిమ్మల్ని గెలిపించడానికి ఎట్టున్నా ఉండే. ఇకపోతే కొండలు, రుషికొండ అట్టే మొత్తం శాంతం నాగేసావు. మళ్ళీ వాళ్ళు గ్రీన్ ట్రిబ్యునల్ వాళ్ళు ఏం చేసావు? పరదాలు కట్టావు. నువ్వు మీటింగ్కి వస్తే పచ్చని చెట్లు అటే తెగ్గొట్టేస్తావు ఎక్కడికక్కడ. ఏంది ఇదే? మీ చిన్న ఆయన చూస్తే గొడ్డలు పోటు వేసేసి ఆ మాదిరి చేసి రాష్ట్ర ప్రజలను కూడా అదే టైపులో నువ్వు ఆ కల్చర్కి అలవాటు తీసేసావు. ఇప్పుడు ప్రశాంతంగా ఉండింది విశాఖపట్నం, ప్రశాంతంగా ఉండింది పుంగనూరు, ప్రశాంతంగా ఉండింది రాష్ట్రం. అలాంటి దాన్ని గంజాయి ఆంధ్రప్రదేశ్, రౌడీ ఆంధ్రప్రదేశ్, నీచమైన ఆంధ్రప్రదేశ్, నికృష్టమైన ఆంధ్రప్రదేశ్, లాస్ట్ అప్పులు చేసి దరిద్ర ఆంధ్రప్రదేశ్, అడక్క తినే ఆంధ్రప్రదేశ్లా తయారు చేసేసావు. ఇట్లా ప్రజల్ని సిద్ధం చేసి నువ్వు ఈ దరిద్రానికి సిద్ధంగా ఉన్నది మేము. ఈ దరిద్రం వదిలించుకోవడానికి మేము సిద్ధంగా ఉన్నాం నిన్ను ఓడించడానికి, మీరు సిద్ధంగా ఉండండి ఇంటికి పోవడానికి. మీకు ఒకవేళ బీజేపీ నుంచి చెయ్యి తెగదింపులు చేసుకుంటే, ఒకవేళ రేపు మీరు ఓడిపోతే, మీరు ఓడిపోయి విదేశాలకు వెళ్తారా సిద్ధంగా ఉండండి, జైలుకి పోతారా అనేది కూడా సిద్ధంగా ఆలోచించుకొని ముందే పెట్టుకోండి. ప్రజలైతే మీకు రాబోయే రోజుల్లో ఖచ్చితంగా మీరు యుద్ధానికి సిద్ధం సిద్ధం అని బోర్డులు పెడుతున్నారు. మిమ్మల్ని ఓడించడానికైతే ప్రజలు సిద్ధంగా ఉన్నారు, అందులో అయితే ఎటువంటి డౌటు లేదు.